అష్టలక్ష్మి గుడి పైన మనకి రంగనాథ స్వామి ఉన్నారండి. మనం గుడి లోపలికి వెళ్దామండి ప్రదక్షిణ చేసి. చూడండి రంగనాథ స్వామిని ఎంత బాగున్నారో. ఇరవై నాలుగు అడుగులండి రంగనాథ స్వామి విగ్రహం, ఇరవై నాలుగు అడుగులు. ఎదురుగా గరుత్మంతుడు ఉన్నారండి.
సుప్రజరాయ శ్రీరంగరాజా మేలుకోవయ్యా ఓ దేవరాజా. సుప్రజరాయ శ్రీరంగరాజా మేలుకోవయ్యా ఓ దేవరాజా. సుప్రభాత వేళ శ్రీరంగ రంగడ నిదుర
అందరికీ జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, మన రాజమహేంద్రవరం వన్ టౌన్ వంకాయలవారి వీధిలో వేంచేసినటువంటి శ్రీ అష్టలక్ష్మీదేవి సహిత శ్రీ లక్ష్మీనారాయణ స్వామివారి సన్నిధినందు సన్నిధినందు అనగా పైన ఉండే ఆలయం పుణ్యక్షేత్రం ఇహపరదాయక శ్రీమన్నారాయణుడు అనగా కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు అయితే కలియుగ భూవైకుంఠం శ్రీరంగనాథుల వారు. కనుక శ్రీరంగనాథుల వారు అంటే సామాన్య విషయం కాదండి. వారి తరపున భక్తులందరికీ ఈరోజు మంగళాశాసనాలు తెలియజేస్తూ తెలియజేయడమైనది. ఈరోజు ముఖ్యంగా తెలియని విషయం ఏంటంటే మన శ్రీరంగనాథుల వారు ఆలయం అంటే కలియుగంలో ఉండేటటువంటి మహాపుణ్యక్షేత్రాలు అంటే మనకు కాలమానాలు నాలుగు ఉన్నాయి. ఆ కాలమానాలు ఒకటి కృతయుగం, రెండు త్రేతాయుగం, మూడు ద్వాపరయుగం, నాలుగు కలియుగం. కృత, త్రేత, ద్వాపర, కలియుగం ఈ నాలుగు యుగాల్లో మనం ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఉన్నాము. మనము ఇరవై ఎనిమిదవ మహాయుగంలో ఉన్నాము. ఈ సందర్భంగా తొలుత మనకు భూమి పుట్టినప్పుడు పుట్టిన తొలి దైవం శ్రీరంగనాథుల వారు. శ్రీరంగనాథుల వారి దగ్గర నలుగురు దేవతలు ఉంటారు. ఆ దేవతల పేర్లు చివరిలో చెప్తాను, వినండి. మన స్వామివారు మొదట వచ్చినటువంటి భూమండలం వచ్చిన తర్వాత మనకు ఆహారం పండించడం కోసం సమాన మానవాళికి ఏదైనా సహాయం చేయాలన్న సంకల్పం చేత స్వామివారు మొదటి రైతుగా ఏర్పడి కృతయుగంలో మన స్వామి ఆది రంగనాథ స్వామి క్షేత్రంగా ప్రసిద్ధిగాంచింది. కర్ణాటక రాష్ట్రంలో శివగంగ అనే ఊరిలో కావేరి నదీ తీర ప్రాంతంలో ఉన్న పుణ్యక్షేత్రమే ఆది రంగనాథ స్వామి క్షేత్రం అంటారు. రెండవ క్షేత్రం అంటే మైసూర్ ప్యాలెస్ నుంచి అక్కడి నుంచి ఒక డెబ్బై ఎనభై కిలోమీటర్ దూరంగా వెళ్ళేటువంటి బస్సు ప్రయాణంలో అంచెరంగనాథ స్వామి క్షేత్రం ఉంది. అదే శ్రీరంగపట్నం అంటారు. శ్రీరంగపట్నంలో మీరు స్తంభాలను తాకినా, స్వామిని చూసినా, స్తంభాలను టచ్ చేసినా సరే మీకు సప్తస్వరాలు వినపడతాయి, సప్తస్వరాలు వినపడతాయి. కాబట్టి మీ అందరికీ రెండవ క్షేత్రం తెలియజేశాను. మూడవ క్షేత్రం కలియుగ భూ వైకుంఠం అంటే పిఎం నరేంద్ర మోదీ గారు కూడా ఇప్పటికీ వెళ్తూ ఉంటారు ఆ గుడికి. ఆ గుడి క్షేత్రమే తిరుచినాపల్లి జిల్లాలో శ్రీరంగం అనే విలేజ్ అనగా ఆ గ్రామంలో భూ వైకుంఠ నారాయణుడు అంటే శ్రీరంగనాథుల వారు కొలువుతీరి ఉన్నారు. అదే శ్రీరంగనాథ క్షేత్రం తమిళనాడులో ఉంది. మనం ఇప్పుడు నుంచున్న ఆలయం కూడా ఆంధ్రప్రదేశ్ దేవాలయం కాదండి, శ్రీరంగనాథ స్వామి క్షేత్రం. శ్రీరంగనాథ క్షేత్రానికి మనకు ఉన్న అనుబంధం ఏంటంటే, మనము పుట్టేటప్పుడు తొలి బొట్టుతో నామకరణం చేసేటప్పుడు నిలువు బొట్టుతో పుట్టారు. ఆ ఆ నిలువు బొట్టుతోనే మరణం చెందుతూ ఉంటాం. కనుక వంశ పారంపర్యం విష్ణు సంభూతంలో ఉన్నటువంటి ఇలాంటి మనం విశేషం తెలియజేసుకున్నాం. కాబట్టి మరి మన రంగనాథుల వారికి మన రంగనాథుల వారికి శ్రీరామచంద్రుల వారి పూజ చేశారు. కనుక రంగనాథుల వారికి శ్రీరంగనాథ శ్రీరంగనాథుల వారికి మనకి ఎవరు పూజ చేశారో ఇప్పుడు తెలుసుకున్నాం కదా, వారి పేరు శ్రీరామచంద్రుడు. రంగనాథుల యొక్క పాదాల చింత తులసి దళాలు, పువ్వులు, పండ్లు ఇచ్చి దండం పెట్టుకొని స్వామివారు సేవించారు అంటే ఆ సేవించిన మహా అద్భుతమైన మహారాజు గారు ఆయనే శ్రీరామరాజు గారు, శ్రీరామచంద్రుడు అంటారు. ఆయన మన రంగనాథుల వారిని సేవించారు, దర్శించారు. కనుక మన స్వామి ప్రాచుర్యం అంతకు మించి ఉన్నదన్నమాట. కనుక ముక్కోటి దేవతలు ఈయన ముందు రాలేదు, లక్ష్మీ దేవతలు ఈయన ముందు రాలేదు. మరి ఎప్పుడు వచ్చారు అంటే కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామి తొమ్మిదో అవతారం ఎత్తినప్పుడు, అంటే దశ అవతారంలో మనకి తొమ్మిది అవతారాలు మాత్రమే గుర్తున్నాయి. ఆ తొమ్మిది అవతారాలు మనకు చివరి అవతారం కలికి అవతారం. ఇప్పుడు కలియుగంలో ఉన్నటువంటి ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి ఎలా పూజించబడుతున్నామో, శ్రీనివాసుడి యొక్క నమూనా తిరుమల తిరుపతి దేవస్థానంలో తిరుపతిలో మన వెంకటేశ్వర స్వామి ఎలా పూజించబడతామో అంతే స్థానం మన రంగనాథుల వరకు మాత్రమే ఉంది. ఇక్కడ పూర్వం అంటే నేను ఈ గుడి స్థానాచార్య గారినండి. ఈ గుడి పూర్వం ఎన్నో విశేష సమూహాలతో, భక్తి ప్రపత్తులతో ఎంతో మంది పూజలు చేసి, ఎంతో మంది ముడుపులు కట్టి, ఎంతో మంది చక్కగా సేవించి దర్శించారు. మీకు ముడుపులు కట్టాలని ఇక్కడ కట్టుకోవచ్చండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, ఆయుష్ అభివృద్ధి, ఆరోగ్య అభివృద్ధి, మరియు సంతానం కొరకు కూడా కట్టుకోవచ్చండి. మీ ఎదురుగా ఉన్నటువంటి చెంబులు కనబడి చూసారా? ఇక్కడ చెంబులను చూడండి. మహిళలు ఇలాగా చక్కగా అనుకొని కోరిన కోరికలు తీరాలని మన స్వామివారికి ముడుపులు కడతారు. ఆ చెంబులు అవి మీకు దిక్సూచి. కనుక ఈరోజు మన సమూహం ఏంటంటే చివరి విషయం, వచ్చే సంవత్సరం మనకు అయోధ్య రామ కళ్యాణం అంటే శతాబ్ది కళ్యాణ మహోత్సవం జరగబో జరగబోతోందండి. ఆ శతాబ్ది కళ్యాణ మహోత్సవం అంటే పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరం మనకు స్వాతంత్రం రాలేదు. ఆ రోజున మన జాతీయ జెండా ఎగురవేయలేదు. పింగళి వెంకయ్య గారు ఆ రోజు జన్మించినప్పుడు ఆ ఆ రోజుల్లో వందే మాతరం జనగణమన అటు అటువంటి పదాలను రచన చేస్తున్నారు. అలాంటి సమయంలో మన అయోధ్య రాముల వారి గురించి రాజమండ్రి రాజమహేంద్రవరం నుండి అయోధ్య బయలుదేరి ఒక బ్రాహ్మలైన అని సర్వస్వం త్యాగం చేసి ఆయన జీవితం రాముల వారికి అంకితం చేసి, రామా నాకు కోటాను కోట్ల ఆస్తున్న పదాలు ఉన్నా నాకేమీ అక్కర్లేదు, నా శరీరం మట్టిలో కలిసిపోతుంది, కనుక నా మీ నామమే నాకు చిరస్థాయిగా ఉంటుంది, కాబట్టి మీ నామమే నాకు జన్మ సుకృతం అని అంటూ ఆయన పంతొమ్మిది వందల ఇరవై నాలుగో సంవత్సరంలో జనవరిలో మనకు ఈ ఈ మన ఆంధ్రప్రదేశ్ నుంచి అయోధ్య రామాలయంలో ఇటుక పెట్టి ఇటుక మీద ఇలా అన్నారన్నమాట, స్వామి రామ ఎప్పటికైనా ఈ ఆలయం కట్టకపోతారా, అయోధ్య రాములు దర్శించకపోతారా అనే సంకల్పం తీసుకొని ఆ రోజున ఇటుక మీద జై శ్రీరామ్ అనే పదం రాశారు. అప్పటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరికి హండ్రెడ్ ఇయర్స్ పూర్తవుతుంది, అంటే వంద సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ సందర్భంగా భారత ప్రధాని భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు, భారత ప్రధాని పిఎం నరేంద్ర మోదీ గారు మన గుడికి విచ్చేయనున్నారు. అదే రోజున ఈ ఆలయంలో శతాబ్ది కళ్యాణ మహోత్సవం వికసిత్ భారత్ అనే పుస్తకం రిలీజ్ చేస్తారు, మన జాతికి అంకితం చేస్తారు. సవివరాలన్నీ తెలియజేశానండి. అన్ని విషయాలు తెలియజేస్తూ తెలుసుకొని ఆచరించి దర్శించి సేవించి తరించండి. మీరు ఎప్పుడు ఎక్కడ ఏ ప్రాంతం నుంచి వచ్చారని ముఖ్యం కాదు, మీరు ఎప్పుడు వచ్చారని ముఖ్యం కాదు. కనుక ముని మనం ముందుగా దైవ దేవతారాధన దైవారాధన కొలువు తీరాలి అంటే మనం మొదట లక్ష్మీ దేవతల కన్నా ముందు స్వామివారిని దర్శించుకొని, అలాగే దర్శించుకోవడానికి కొన్ని ఆధారాలు చెప్పుకున్నాం కదండి. ఆదిరంగ, అంత్యరంగ, మధ్యరంగ ఇహ ప ఇహ ప్రదాయకమైనటువంటి శ్రీమన్నారాయణ పుణ్యక్షేత్రాలు కలిగి ఉన్నాయి. ఈ పుణ్యక్షేత్రాలు ఉన్నటువంటి స్వామివారిని సేవించగలిగితే మనకు పునర్జన్మ ఉండదు. కాబట్టి ఈ విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. ఈ ఆలయం కట్టిన తర్వాత ఇస్కాన్ టెంపుల్ పక్కన రంగధామం నిర్మించారండి. రంగధామం నిర్మించిన తర్వాత అష్టలక్ష్మి టెంపుల్ దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ మహానగరం నిర్మించారు. హైదరాబాద్లో మీరు ఎవరైనా ఉన్నట్లయితే హైదరాబాద్లో కూడా దిల్సుఖ్ నగర్ వెళ్ళి అక్కడ అష్టలక్ష్మి టెంపుల్ దేవాలయానికి వెళ్ళినప్పుడు ముందు అమ్మవారిని దర్శించే ముందు అయ్యవారి దగ్గరికి వెళ్ళి రంగనాథ స్వామి ఆలయానికి విచ్చేసి మన పేరున తులసి దళాలు, పువ్వులు, పండ్లు, మన పేరు, గోత్రం, నక్షత్రం అని ఇవి చెప్పి అక్కడ నాలాంటి అర్చక స్వామి వారు ఉంటారండి. వారికి చక్కగా ఇచ్చి స్వామి మా పేరు రంగనాథ స్వామి అర్చన చేయండి అన్న చెప్పిన తర్వాత ఆ స్వామివారి యొక్క మంగళాశాసనం తీసుకున్న తర్వాత మీరు చక్కగా వెళ్ళి అమ్మవారిని దర్శించాలి. తమిళనాడులో మనకు అమ్మవారిని ఏమంటారంటే తాయార్లు అంటారు. తాయార్లను దర్శించాలి, సేవించండి. కాబట్టి మన శ్రీరంగనాథులు వారు అంటే కాలక్రమానంగా అందరికన్నా ముందున్నవారు. సర్పం మీద నిద్రపోతున్న మీరు అనుకోవచ్చు, సర్పం నాలుగు యుగాలతో సమానం. కనుక కృత, త్రేత, ద్వాపర, కలియుగాలు అన్నీ కూడా ఆయన శరీరం మీద ఉన్నవే. కనుక పూర్వం ఈ గుడి కట్టినప్పుడు ఈ యొక్క సర్పం మీద ఇలాగ గీట్లు ఎలాగైతే ఉండేవో ఈ గీట్లు మాత్రం మా ప్రతి ఒక్కరికి, మహిళలకి పురుషులకి వచ్చేసేయండి. కనుక ఆయన ఆదిశేషుడు శరీరం మీదకి వచ్చేవాడు. అలాంటి మహాత్ర పుణ్యక్షేత్రం ఇది. మీరు ఎప్పుడైనా ఆలయం దర్శించ దర్శించడానికి వచ్చినప్పుడు ముందు పైకి వచ్చి స్వామివారికి మీ పేరున పూజ చేసుకొని ఏవైనా సమర్పణ చేసి చేసిన తర్వాత ఆ తర్వాత అమ్మవారిని దర్శించి మీరు అటు నుంచి అటు ఇంటికి వెళ్ళవచ్చు. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ, జై రామానుజ.
నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.